మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదిహేడున అనగా జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన tholi ekadashi. ఈరోజు రావి ఆకులతో మీ ఇంట్లో కనుక ఇలా చేశారంటే మీ ఇంట్లో ఆ లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢశుద్ధ ekadashi రోజు తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజునే పూర్వకాలంలో సంవత్సరం ఆరంభంగా భావించేవారు. ఈ రోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్తాడు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ekadashi అని కూడా అంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువును హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా స్వామిని ఆరాధించటంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయటం వల్ల ఫలితం శూన్యంగా ఉంటుంది. చాలామంది తెలియక దీపారాధనను అలానే భూమిపై వెలిగిస్తారు. దీపారాధనను అలా నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేయటం వల్ల కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ tholi ekadasi రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చెయ్యాలో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకు మీద దీపారాధన చేస్తున్న సమయంలో ఈ రావి చెట్టు ఆకు కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉండాలి. ఈ ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. అలా ఎప్పుడూ కూడా రావి ఆకుపై ప్రమిద పెట్టి దీపారాధన చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే tholi ekadasi రోజు ఇలా రావి ఆకు కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. రావి చెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు.
రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదలలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కరించటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. అలా పిలవటానికి ఒక కారణం ఉంది. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తుండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపం ధరించేవాడు. పిపాలుడు దారిని పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పిలిచేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ మొక్కను తాకేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయటం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఆ రాక్షసుని పేరునే రావి చెట్టును అశ్వత్థ వృక్షమని పిలిచారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందనే నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారి పొట్ట తగిలేలా చెట్టును హత్తుకొని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని నిర్యాణం తరువాత కలియుగం మొదలైందని లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టే. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. దీనికోసం తాజా రావి చెట్టు పైబెరడు సేకరించి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టాలి. ఇది ఎండాక పొడి చేసుకోవాలి. ఆ పొడి అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకొని ఉదయం సాయంత్రం తాగటం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాల పగుళ్ళు పోయి అందమైన పాదాలు మీ సొంతం అవ్వాలంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని రాత్రి పనుకునే ముందు కాళ్ళ పగుళ్లపై అప్లై చేసి పనుకోండి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలంటే రావి చెట్టు పైబెరడును కషాయంలా కాచి ఆ నీటితో పుక్కులిస్తుంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపకశక్తి పెరగాలంటే రావి చిగుళ్ళు పది తీసుకొని అరగ్లాస్ ఆవు పాలల్లో వేసి మరిగించి వడపోసుకొని దానికి పటిక బెల్లం చూర్ణం కలుపుకొని రోజూ తాగుతుంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపకశక్తి కలుగుతాయి. ఇక నోటిపోత సమస్య చాలామందిని వేధించే సమస్య కాబట్టి నోటిపోత వస్తే రావి చెట్టు పైబెరడు తీసుకొని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో అప్లై చేసుకుంటే నోటిపోత శాశ్వతంగా పోతుంది, నాలుక పగుళ్ళు కూడా పోతాయి. కాబట్టి రావి చెట్టు వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అత్యంత పవిత్రమైన ఈ tholi ekadasi రోజు ఇలా ప్రమిదల కింద రావి ఆకులు ఉంచి దీపారాధన చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ అద్భుత అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఈరోజే శ్రీ మహావిష్ణువు పాలకడలపై యోగ నిద్రలోకి వెళ్తాడు. అలాంటి tholi ekadasi రోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని చెప్తుంటారు. మరి ఉపవాసం ఉండాల్సిన తీరు గురించి, ఈరోజు ఆచరించాల్సిన విధుల గురించి, పెద్దలు చెప్పే మాటల గురించి తెలుసుకుందాం. tholi ekadasi రోజు ఉపవాసం ఉండాలనుకునేవారు అంతకు ముందు రోజైన దశమి నాటి రాత్రి నుండే నిరాహారంగా ఉండాలి. మన జీర్ణ వ్యవస్థను ekadasi ఉపవాస దీక్షకు సిద్ధం చేయటమే ఈ ఆచారం వెనుక అర్థంగా తెలుస్తుంది. ఇక tholi ekadasi రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉండటమే కాకుండా శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ గడపాలి. తులసీ దళాలతో ఆయన్ని పూజించి విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి స్తోత్రాలతో ఆరాధించాలి. కడుపు నిండిన మనిషి ధ్యాస వేరువేరు విధాలుగా పోతుంది. ఉపవాసం ఉండటం ద్వారా మనస్సు నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనస్సుని భగవంతుని మీద నిలిపితే ఆ ఫలితమే వేరు. ఇలా స్థిరంగా ఉన్న మనస్సును మరింత జాగృతం చేసేందుకు tholi ekadasi రాత్రి జాగారం చేయాలని చెప్తారు. ఆ జాగారంలో రాత్రి సాగిపోయే కొద్దీ మనస్సు అలసిపోతూ ఉంటుంది. అలా అలసిన మనస్సుకు సాయంగా భగవన్నామాన్ని జపం చేస్తూ ఉంటే ఆ నామం మీద మనస్సు నిశ్చలమవుతుంది. ఇలా మనస్సును శరీరాన్ని తన ఆధీనంలోకి తీసుకుని చేసే ఉపవాసమే సత్ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపవాస జాగరణలతో tholi ekadasi రోజు గడిపిన తరువాత మర్నాడు తెల్లవారుజామున దగ్గర్లోని ఆలయాలను సందర్శించాలి.
tholi ekadashi ఉపవాసంతో జీర్ణ వ్యవస్థ కుంటుపడుతుంది. కాబట్టి ఒక్కసారిగా దానికి ఆహారాన్ని అందించటం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు కూడా అతిగా భుజించకూడదని హెచ్చరిస్తుంటారు. tholi ekadasi అనగానే గుర్తుకు వచ్చే మరో రెండు విషయాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది పేలపిండి తినటం, రెండవది గోపూజ చేయటం. tholi ekadasi రోజు ఉపవాసం ఉంటున్నప్పటికీ దేవునికి ప్రసాదంగా భావించి పేలాల పిండిని తినటం చాలా మంచిది. పైగా పేలపిండితో శరీరంలోని చక్కెర నిల్వలు ఒక్కసారిగా పడిపోకుండా ఉంటాయి. అంతేకాదు, వర్షాకాలంలో వచ్చే మార్పులకు శరీరాన్ని సన్నద్ధంగా ఉంచటమే ఈ పేలాల పిండి తినటం వెనుక అసలు రహస్యం. tholi ekadasi రోజు ముక్కోటి దేవతల స్వరూపంగా భావించే గోమాతను పూజించాలన్నది పెద్దల మాట. దగ్గరలో గోశాలలో ముగ్గు వేసి అందులో లక్ష్మీనారాయణుల ఫోటో ఉంచి పూజిస్తారు. గోశాలలలో ఉండే ఆవులను పసుపు కుంకుమలతో అర్చిస్తారు. ఈరోజు గోవులకు ప్రదక్షిణలు చేయటం, అరటిపండును తినిపించటం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం దొరకపోవచ్చు. అలాంటి వారు పురాణాల్లో చెప్పిన విధంగా ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించినా ఉపవాసం చేసినంత పుణ్యం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం చేయటానికి ఆరు ఉపవాస పద్ధతులను పురాణాల్లో వివరించటం జరిగింది. ఉపవాసం చేయదగిన శక్తి ఉన్న మానవుడు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఈ రోజు తప్పక చేయాలి. ఈరోజు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏ ఒక్కటి చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. అందులో మొదటిది ఉపవాసం. ఈ పద్ధతిలో ఉపవాసం ఆచరించాలంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. దీనిని ఆచరించటం కుదరని వారు రెండవది ఏకభుక్తము. ఏకభుక్తము అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా చేయలేని వారు మూడవది నక్తము. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తరువాత రాత్రి భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఇది కూడా ఆచరించలేని వారు నాలుగవది అయాచితము. అయాచితము అంటే భోజనానికి తాము మాత్రం ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారు వచ్చి భోజనానికి పిలిచి పెడితే తినొచ్చు. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా చేయలేని వారు ఐదవది స్నానము. స్నానము అంటే స్నానాదులు ముగించుకొని దైవారాధన చేసి భగవంతునిపై మనస్సు లగ్నం చేసి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రజపం చేయాలి. దీనిని స్నానం అంటారు. ఇది కూడా చేయలేని వారు ఆరవది తిలాదానము. తిలాదానము అంటే మాకు మంత్రజపం కూడా చేతకాదు అనేవారు నువ్వులను దానం చేయాలి. దీనిని తిలాదానం అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ స్వీకరించరు. మీకు దగ్గరలో ఆలయంలో అయ్యగారిని అడిగితే నువ్వులను దానం తీసుకునే వారి సమాచారం ఇస్తారు. ఎందుకంటే నువ్వులను దానం తీసుకునే శక్తి కొంతమందికే ఉంటుంది. ఈ ఆరు పద్ధతుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ ఒక్క పద్ధతిలో కూడా ఉపవాసం ఆచరించకపోతే కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఉపవాసం ఆచరించే సమయంలో పచ్చిపాలు, మజ్జిగ, మంచినీరు, స్వల్పంగా పండ్లు, క్యారెట్ తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. ఈ రోజు ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ఇంట్లో సమస్యలు ఉన్నవారు, ఉద్యోగం ఆలస్యమయ్యేవారు, వ్యాపారం అభివృద్ధి లేనివారు, పెళ్లి ఆలస్యం అయ్యేవారు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ఈరోజు గోవును దర్శించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గోవుకు పశుగ్రాసం, శనగలు, బెల్లం తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తారు, మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి పాటించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. tholi ekadasi వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే tholi ekadasi రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తరువాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణుల పటాన్ని లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. tholi ekadasi అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించక ముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుని ఆవాహన చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని తులసీమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ tholi ekadasi రోజు తులసితో పూజించటం వల్ల అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలపిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఇలా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే tholi ekadasi రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రులు అయినట్లే.
అయితే మనం విష్ణుమూర్తిని తులసీమాలతో పూజిస్తున్నాం కదా అని ప్రక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుని ఆరాధించవచ్చు. ఇక మిగిలిన రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పత్రిని వినాయకునికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తరువాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే tholi ekadasi ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోకో ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతుంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ tholi ekadasi రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేలుకొని విష్ణు పారాయణ చేయటం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు tholi ekadasi మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితుడికి స్వయంపాకమిచ్చి ఆ తరువాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవటంతో tholi ekadasi ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయటం మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయటం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం ఉన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యాన్ని తినాలి. మేం ఉపవాసం ఉన్నాం తినకూడదు అని అనకూడదు. అలా తింటేనే మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే tholi ekadasi రోజు గోపూజ చేస్తే సమస్త కోరికలు తీరతాయి. ఇక మనం ఈ ఉపవాస దీక్షలో గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనస్సుని దగ్గరగా ఉంచటమని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చెయ్యాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్నా మనపై, మన కుటుంబంపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినటం లేదా చదవటం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి tholi ekadasi రోజు లక్ష్మీనారాయణులను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర్య బాధలను పోగొట్టుకొని విష్ణు సాయుధ్యాన్ని పొందండి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన tholi ekadasi రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మొదలను తాకకుండా రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా శ్రీ మహావిష్ణువు దీవిస్తాడు. పూర్వం ఇలా ఈ పర్వం రోజు రావి ఆకుల తోరణం తప్పక అందరూ కట్టుకునేవారు. అంతేకాదు, మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి పదకొండు ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ పదకొండు ఆకులు మరియు పసుపు ఒక లావు దారం తీసుకొని దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ పదకొండు ఆకులు కట్టాలి. ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. ఈరోజు ఇలా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకుల తోరణం కడితే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దలు అంటారు. మీ ఇంటిని మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అలానే అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతోగుతుంది. ఇలా tholi ekadasi రోజు రావి చెట్టు ఆకులు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన tholi ekadasi రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవటం వల్ల ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తాడు. కాబట్టి tholi ekadasi రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం రహస్యమిదే.